తణుకు మాజీ శాసనసభ్యుడు, తణుకు నియోజకవర్గంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఒక నియోజకవర్గమైన తణుకు నియోజకవర్గంలో రాధాకృష్ణ గారు పోటీ చేస్తున్న సందర్భంగా మీ అందరూ కూడా ఆయన్ని ఆదరించాలని, ఆశీర్వదించాలని ఇటు జనసేన, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ప్రజల యొక్క అండతోటి దండతోటి సైకిల్ గుర్తుకోటేసి నెగ్గించమని చెప్పడానికి వచ్చాం. మీ అందరూ కూడా నెగ్గిస్తారా? నెగ్గించాలి. ఈనాడు కూటమి అభ్యర్థి రాధాకృష్ణ గారు, ఈనాడు పార్లమెంటు కూటమి అభ్యర్థి బీజేపీ అభ్యర్థిగా ఈనాడు శ్రీనివాస వర్మ గారు, వారి గుర్తు కమలం. ఈనాడు ఆ రెండు రెండు ఓట్లు మనం వేసి ఈనాడు రాష్ట్ర రాజకీయాల్లో, దేశ రాజకీయాల్లో సమకాలికమైన రాజకీయాల్ని మనం ముందుకు తీసుకెళ్లాలని మీ అందరిని కూడా హృదయపూర్వకంగా అభ్యర్థిస్తున్నా. ఈనాడు ఈ ఎన్నికల సమరంలో పాల్గొన్న మీ అందరూ కూడా మరొక్కసారి ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు. ఎన్నికలు చూస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి యొక్క ముఖ్యమంత్రిగా ఉండి ఆబద్ధపు ప్రచారాలు, ఆబద్ధపు వాగ్దానాలు, ఆబద్ధపు ప్రచారం తరిమి కొట్టమని మీ అందరు కూడా చెప్తా ఉన్నాం. ఈనాడు ఉదాహరణ చూసాం. వాలంటీర్ వ్యవస్థని తన కన్ను సైకిల్తో వైఎస్ఆర్ పార్టీకి ప్రభుత్వ అధికారిగా పనిచేస్తున్న వ్యవస్థలు ఏవి కూడా పార్టీలకు అతీతంగా ఎలక్షన్ కమిషన్ గైడ్ లైన్స్తో పనిచేయవలసి వస్తే చాటు మాటున స్థానిక అంటే మంత్రివర్గ సభ్యులు కానీ, శాసనసభ్యులు కానీ, పార్లమెంట్ సభ్యులు కానీ వైఎస్ఆర్ పార్టీ తాలూకు రాత్రులు వారిని దొంగగా వినియోగించుకుంటూ తప్పుడు విధానాలతోటి వాళ్ళని మరలపరిచిన విధానం మీకు తెలుసు. మరలపరిచినప్పుడు ఎలక్షన్ గైడ్ లైన్స్కి వ్యతిరేకంగా ఉంటే ఎవరైనా కంప్లైంట్ చేయవలసిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుడికి ఉంది. అటువంటి పరిస్థితుల్లో సస్పెండ్ చేస్తే ఎలక్షన్ కమిషన్ కూడా రోజు రోజుకు మించిపోతున్న వాలంటీర్ వ్యవస్థ హద్దులు కళ్ళు వేయడానికి చేసిన ప్రయత్నం ఎలక్షన్లో అయ్యేంత వరకు మీరు డ్యూటీలకి దూరంగా ఉండండి అని చెప్తే వారు రిజైన్ చేయకుంటే బ్లాక్మెయిల్ చేసి వాలంటీర్లందరినీ కూడా రిజైన్ చేసి కండువలు కప్పుతున్నారు వైఎస్ఆర్ పార్టీ కండువాలు. ఇది వాస్తవం కాదా అని అడుగుతున్నా. ఇది వాస్తవం. గలమెత్తి వినిపించండి. మేము చెప్తా ఉన్నాం, ఆయన అధికారంకి వస్తే అంట మొట్టమొదటి సంతకం మీరు కండువాలు కప్పిన మీ వ్యక్తులకి సంతకం చేస్తాడట. ప్రజల కోసం కాదు, ప్రజా ఉద్యోగంలో ఉండి ఒక పక్షపాతి ధోరణిగా తనదైన పార్టీకి ఎన్నికల్లో ఉపయోగిస్తే ఫస్ట్ సంతకం పెడతాడు. ప్రజల కోసం ఆలోచించే వ్యక్తి కాదు ఈ జగన్మోహన్ రెడ్డి. పక్షపాతి ధోరణిలో వర్గ వైషమ్యాలు, కుల వైషమ్యాలు, మత వైషమ్యాలు రెచ్చగొట్టి ఎన్నికల్లో గెలవాలని ఈనాడు మరొకసారి చూస్తూ ఉన్నాం. నవరత్నాలు చూసి ఓటేస్తానని చెప్తే నవరత్నాలు మెరవడం లేదు. మెరవకపోతే డబ్బులు సంచులు పంపించాడు. సారా డబ్బులు మీయే, ఇసుక డబ్బులు మీయే, మైన్స్ డబ్బులు మీయే. ఈ డబ్బులతో నెగ్గాలని ఆలోచన చేస్తున్న దర్భంగా ప్రజలందరినీ ఆలోచించమని చెప్తా ఉన్నాం. ప్రజల్ని మేలుకొల్పమని కార్యకర్తలందరూ కూడా మీకు ప్రత్యేకంగా అభ్యర్థిస్తున్నాం. అటువంటి కార్యక్రమాల్లో ప్రజలకి చైతన్యపరచండి. చైతన్యపరుస్తూ మీ ముందుకెళ్ళమని చెప్తూ తప్పుడు విధానాలను ఎండగట్టమని, తప్పుడు కార్యక్రమాలు వైఎస్ఆర్ పార్టీ చేస్తుంటే ముఖ్యమంత్రి చేసినా, ఎవరు శాసన మాజీ శాసనసభ్యుడు శాసనసభ్యులు చేసినా అరికట్టమని, ఎన్నికలు స్వచ్ఛంగా జరగాలి, న్యాయబద్ధంగా జరగాలి అని ఆలోచనతో ఈనాడు మనం జత కట్టాం. ఇటు మోడీ బీజేపీ తోటి, జనసేన పవన్ కళ్యాణ్ గారితో తెలుగుదేశం పార్టీ జత కట్టింది. ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం తప్ప అధికారం కోసం కాదనే మాటని ధైర్యంగా చెప్పండి. ఇది భారతదేశంలో ఒక అన్యాయానికి, ధర్మానికి పార్టీ తప్ప ఇది ఎన్నికలలో మీ అందరూ కూడా న్యాయ నిర్ణేతలుగా పనిచేయమని, ధర్మాన్ని కాపాడమని, ప్రజాస్వామ్యాన్ని కాపాడమని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ పేరు పేరు చెప్పిన హృదయపూర్వకంగా అభినందనలు, ధన్యవాదాలు అర్పించి సెలవు తీసుకుంటా ఉన్నాం.
పర్లేదు, మీరు రండి, మీరు మీరు మేనేజ్ చేయండి.
మాట్లాడిన తర్వాత మనం ఇంకేం మాట్లాడుతాం, మీరు మాట్లాడతారు కానీ
మాట్లాడతారా?
ఓకే ఓకే అందరూ ఒక్క ఐదు నిమిషాలు వచ్చేస్తున్నారు మన నాయకులు. కొంచెం నిశ్శబ్దంగా ఉన్నట్లయితే వారు మాట్లాడతారు. మాట్లాడతారా? మన బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జి I Sridevi గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
బాగున్నారా అందరూ? చాలా సంతోషంగా ఉంది. ఈరోజు తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థిగా ఆరిమిల్లి రాధాకృష్ణ గారి కోసం మనందరం ఇక్కడికి రావటం జరిగింది. ఈరోజు మీ అందరి దగ్గరికి మరికొద్ది క్షణాల్లో chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు విచ్చేస్తున్నారు. గత ఐదు సంవత్సరాలుగా అనేక సమస్యలు, అనేక ఇబ్బందులు అందరూ విసిగి వేసారిపోయి ఉన్నారు. మీరందరూ కూడా ఈ అమూల్యమైన ఓటు మీరు ఆరిమిల్లి రాధాకృష్ణ గారిని, అలాగే నర్సాపురం పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి అభ్యర్థిగా నిలబడిన భూపతిరాజు శ్రీనివాస వర్మ గారిని బీజేపీ ఎంపీ అభ్యర్థిగా మీరందరూ ఓటేసి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరూ ఒకటే తెలుసుకోవాలి, ఈ గత ఐదు సంవత్సరాల నుంచి ఏదైతే పవన్ కళ్యాణ్ పోరాటం, ఆయన ఆశయాన్ని ఈవేళ ఒక పెద్ద తరహాగా బీజేపీతో కలిపి ఆయన ఒక పెద్ద మనిషిగా నిలబడిన వ్యక్తి పవన్ కళ్యాణ్. అలాగే అలాగే రాబోయే రోజుల్లో chandrababu naidu గారు అధికారంలో సీఎంగా మనందరికీ మంచి రోజులు రాబోతున్నాయి. అలాగే కేంద్రంలో నరేంద్ర మోడీ గారి పరిపాలన గురించి మీకు అందరికీ తెలుసు. ఈవేళ గ్రామ స్థాయి నుంచి అనేక పథకాలు ఇస్తున్న నరేంద్ర మోడీ గారు ఈవేళ పథకాలను ఇది పక్కదారి పట్టించే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మనం గుడ్ బై చెప్పి వెనక్కి పంపాల్సిన సమయం వచ్చింది. ఏదైతే కేంద్రంలో నరేంద్ర మోడీ గారు బలుగు బలహీన వర్గాల కోసం అనేక పథకాలు ఇచ్చి మీ అందరూ బాగుండాలని ఆయన సంకల్పాన్ని ఎంపీ అభ్యర్థిగా వర్మ గారిని గెలిపించి సీఎంగా chandrababu naidu గారిని, పవన్ కళ్యాణ్ గారి ఆశయాన్ని మీరందరూ స్వాగతించి నిలబెట్టాలి. మీ అందరూ కూడా ఓటు వేసుకునేటప్పుడు ఆలోచించి డబ్బుకు అమ్ముడు పోకుండా ఏదైతే భారీ మెజార్టీతో ఆరిమిల్లి రాధాకృష్ణ గారిని గెలిపించుకోవాలి. ఈ రోజు ఈ పొత్తు శాశ్వతం శాశ్వతం. రాబోయే రోజుల్లో కేంద్రంలో మోడీ గారు, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ, తెలుగుదేశం మూడు పార్టీలు ఇది శాశ్వతమైన పొత్తని మీరందరూ తెలుసుకోవాలి. మీరందరూ కూడా ఇక్కడికి వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. ఇంటికి జాగ్రత్తగా చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అన్న వచ్చేస్తున్నాడు మరికొద్ది క్షణాల్లో. మీరందరూ కూడా ఎగ్జైట్ అవ్వకుండా నిమ్మళంగా అన్నయ్య చెప్పే మాటలు వినాలి. chandrababu naidu గారిని మీరు చూడాలి. అలాగే ఆరిమిల్లి రాధాకృష్ణ గారిని భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని ఈ అసెంబ్లీ వ్యక్తిగా నేను తెలియజేసుకుంటున్నాను. జై హింద్, భారత్ మాతాకి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ఉమ్మడి అభ్యర్థిగా ఆరిమిల్లి రాధాకృష్ణ గారు, ఎంపీ అభ్యర్థిగా వర్మ గారు. జై హింద్.
మన బీజేపీ జిల్లా అధ్యక్షులు నారిని తాతాజీ గారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
మనందరిలోనూ కొత్త జోష్ వచ్చింది. ఏదైతే బీజేపీ, టీడీపీ, జనసేన పొత్తు ఇవాళ రాష్ట్ర అభివృద్ధి కోసం రాష్ట్రంలో జరుగుతున్న అరాచక పాలనకు వ్యతిరేకంగా ఏర్పడింది. కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం రావడం ఖాయం. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి నారా chandrababu naidu గారి నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడడం ఖాయం. ఇలాంటి సందర్భంలో మనందరం కూడా మన ప్రాంతంలో ఉన్నటువంటి కూటమి అభ్యర్థి అయినటువంటి ఆరిమిల్లి రాధాకృష్ణ గారిని, అలాగే పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి శ్రీనివాస్ వర్మ గారిని కూడా ఒకరికి కమలం గుర్తు మీద, ఒకరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించాలి. మన అధినాయకులకు మన మీద ఎంత నమ్మకం అంటే ఇక్కడ ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ సీట్లు మనం గెలుస్తామని, పార్లమెంట్ సీటు గెలుస్తామని సాక్షాత్తు నారా chandrababu naidu గారు ధీమాగా చెప్తున్నారంటే మన మీద ఉన్నటువంటి అపారమైనటువంటి నమ్మకం. ఈ నమ్మకాన్ని మే పదమూడు వరకు ఎక్కడా కూడా విశ్రమించకుండా, ఎక్కడా కూడా అలసత్వం ప్రదర్శించకుండా మే పదమూడు వరకు ఇదే తీసుకెళ్దాం. తర్వాత ఐదు సంవత్సరాల పాటు వాళ్ళు ఏదైతే chandrababu naidu గారు, మోదీ గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రాన్ని ఐదు సంవత్సరాల అభివృద్ధి వైపు తీసుకెళ్తారు. కాబట్టి మనందరం కూడా ఏదైతే మే పదమూడున వచ్చే ఎన్నికల కోసం నిరంతరం పనిచేయాలని కోరుకుంటా ఉన్నాను. అలాగే తణుకు ప్రజానీకం, తణుకు యువత చాలా రాజకీయ చైతన్యం కలిగినటువంటి వ్యక్తులు. అలాంటి వ్యక్తులు ఏ సరైన సమయంలో సరైనటువంటి నిర్ణయం తీసుకునేటువంటి వ్యక్తులు. ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ నాయకుడు, ఇక్కడ ఉన్నటువంటి మంత్రి గారు చేసినటువంటి అరాచకాలు కానీ, వారు చేసినటువంటి ఘోరాలు కానీ ఈ రాష్ట్రంలో మరే మంత్రి చేయలేదు. అలాంటి వ్యక్తులకు తగిన బుద్ధి చెప్పేటువంటి సమయం మనకి వచ్చింది, అలాంటి అవకాశం వచ్చింది. కాబట్టి ఇక్కడ మన కూటమి అభ్యర్థి ఆరిమిల్లి
శ్రీనివాసరావు మరియు నలుగురు కలిపి వస్తున్నారు. ఒక్క రెండు నిమిషాలు మరి అందరూ ఓపికగా ఉండవలసిందిగా కోరుచున్నాం. బాబు సాంగ్ పెట్టమ్మా.
మీరు మాట్లాడతారా? మాట్లాడతావా? మాట్లాడతావా?